Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. మనకైతే ఈ నెల తమిళనాడులో అరుణాచలంలో జ్యోతి అనేది వెలిగిస్తారు. అరుణాచలం జ్యోతి యొక్క వివరాలు అండ్ పౌర్ణమి యొక్క వివరాలు అయితే మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాము. అరుణాచలం జ్యోతి అయితే 3వ తేదీ ఈ నెల వెలిగిస్తారనమాట. అండ్ ఈ నెల 4వ తేదీ 8:34కి తెల్లవారుతోనే మనకు పౌర్ణమి అనేది స్టార్ట్ అవుతుంది. 5వ తేదీ తెల్లవారుజామున 4:44కి అయితే పౌర్ణమి అనేది ముగుస్తుంది. ఇదండి పౌర్ణమి యొక్క వివరాలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. Thank you, thank you so much for watching. నమస్కారం.
ఏ జన్మ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.